అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. ఒకప్పుడు ల్యాబ్లో పుట్టిన ఒక చిన్న ఆలోచన, అది ఒక నోబెల్ బహుమతిని గెలుచుకొని ఇప్పుడు మన టెక్నాలజీ భవిష్యత్తునే ఎలా మార్చేబోతోందో చూద్దాం. ఒక్కసారి ఈ నెంబర్ చూడండి. పది పక్కన ఇరవై ఐదు సున్నాలు. ఇది ఎంత పెద్దదంటే, మన విశ్వం పుట్టిన దగ్గర నుండి ఇప్పటివరకు గడిచిన ప్రతి సెకెనును లెక్కపెట్టినా కూడా ఈ సంఖ్య దానికి కొన్ని కోట్ల రెట్లు పెద్దది. అసలు ఇంత పెద్ద సంఖ్యకి మన కథకి సంబంధమేంటి? సంబంధం ఇదే. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్కి ఒక పని పూర్తి చేయడానికి పట్టే సమయం అది. అదే పనిని గూగుల్ వాళ్ల కొత్త క్వాంటం ప్రాసెసర్ విల్లో కొన్ని నిమిషాల్లోనే పూర్తి చేస్తుంది. కొన్ని ట్రిలియన్ల సంవత్సరాలెక్కడా, కొన్ని నిమిషాలెక్కడా? ఇది కేవలం స్పీడ్ పెరగడం కాదండి, ఇదసలు ఆట నియమాల్ని మార్చేయడం లాంటిది. సరే, మరి ఇంత నమ్మశక్యం కాని శక్తి ఎక్కడ్నుంచి వస్తోంది? సమాధానం ఒక కొత్త కంప్యూటర్ శకం మొదలవడంలో ఉంది. దానికి కారణం ఈ విల్లో అనే చిప్. ఇది టెక్నాలజీలో ఒక కొత్త విప్లవానికి నాంది పలుకుతోంది. ఈ విల్లో ప్రాసెసర్లో నూట ఐదు క్యూబిట్లున్నాయి. కాని అసలు మ్యాజిక్ ఆ నంబర్లో లేదు, దానికదే తప్పుల్ని సరిదిద్దుకోగల సామర్థ్యంలో ఉంది. దీన్నే బిలో థ్రెషోల్డ్ ఎర్రర్ కరెక్షన్ అంటారు. దీని గురించి మరికొద్దిసేపట్లో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు అసలు మిస్టరీలోకి వెళ్దాం. కంప్యూటింగ్లో ఇంత పెద్ద జంప్ అసలెలా సాధ్యం? సమాధానం క్వాంటం మెకానిక్స్ అనే ఒక వింత ప్రపంచంలో దాగి ఉంది. దాన్ని క్వాంటం ఘోస్ట్ అని పిలవచ్చేమో. ఆశ్చర్యపోయే విషయమేంటంటే, ఈ లేటెస్ట్ టెక్నాలజీకి పునాది ఈ మధ్య పడింది కాదు, ఎప్పుడో దశాబ్దాల క్రితం పంతొమ్మిది వందల ఎనభైలలో పడింది. దానికి గుర్తింపుగా రెండు వేల ఇరవై ఐదులో ముగ్గురు సైంటిస్టులకు నోబెల్ బహుమతి వచ్చింది. వాళ్లు అప్పట్లో చేసిన ఒక ప్రయోగమే ఈరోజు ఇంత పెద్ద మార్పుకు కారణం. వాళ్లు కనుగొన్న దాని పేరు మ్యాక్రోస్కోపిక్ క్వాంటమ్ టనెలింగ్ లేదా ఎంక్యూటీ. సింపుల్గా చెప్పాలంటే, ఒక బంతి గోడను దాటాలంటే దాన్ని గోడపై నుండి విసిరేంత బలం మనకు కావాలి. కాని క్వాంటం ప్రపంచంలో ఒక కణం దానికి తగినంత శక్తి లేకపోయినా గోడగుండా ఒక దెయ్యంలా దూసుకుపోగలదు. దీన్నే టనెలింగ్ అంటారు. అయితే ఈ సైంటిస్టులు కనుగొన్నదేంటంటే, ఈ వింత ప్రవర్తన కేవలం కంటికి కనిపించని చిన్న కణాలకే పరిమితం కాదు. అంటే వాళ్ళు ఏం నిరూపించారంటే, మనం చేత్తో తయారు చేసిన కంటికి కనిపించే ఒక సర్క్యూట్ లాంటి పెద్ద వస్తువు కూడా అణువుల ప్రపంచంలోని ఆ వింత రూల్స్ని పాటిస్తుందని చూపించారు. ఇది సైన్స్లో ఒక విప్లవాత్మకమైన ఆలోచన. కంటికి కనిపించే ఒక వస్తువు కంటికి కనిపించని అణువులా ప్రవర్తించడం, ఇదే క్వాంటం కంప్యూటింగ్కు పునాది వేసింది. సరే, ఇప్పుడు ఆ ఆవిష్కరణ కథలోకి వెళ్దాం. ఎందుకంటే ఆ రోజుల్లో వీళ్ల ఐడియాని ఎవ్వరూ నమ్మలేదు. ఒక సర్క్యూట్ గోడగుండా సురంగం చేసుకుని వెళ్తుందని చెప్తే అందరూ వీళ్లను చాలా సందేహంగా చూశారు.
వాళ్ళు సమాధానం వెతకాలనుకున్న ప్రశ్న చాలా పెద్దది. ఈ క్వాంటం రూల్స్కి ఒక సైజ్ లిమిట్ ఉందా? అంటే ఒక వస్తువు ఎంత పెద్దగా మారితే అది ఈ క్వాంటం ప్రవర్తనను ఆపేసి మామూలు వస్తువులా ప్రవర్తిస్తుంది? ఆ బౌండరీ ఎక్కడుంది? వాళ్ళు చేసిన ప్రయోగాన్ని అర్థం చేసుకోవడానికి ఈ అనాలజీ బాగా ఉపయోగపడుతుంది. ఒక సర్క్యూట్ యొక్క స్థితిని ఒక లోయలో ఉన్న బంతిగా ఊహించుకోండి. మామూలు ప్రపంచంలో ఆ బంతి బయటకు రావాలంటే దానికి వేడి రూపంలో శక్తినిచ్చి ఆ కొండపైకి నెట్టాలి. కాని క్వాంటం ప్రపంచంలో ఆ బంతికి అంత శక్తి లేకపోయినా అది కొండ గుండానే సురంగం చేసుకుని బయటకొచ్చేస్తుంది. వాళ్ల ప్రయోగంలో ఇదే కీలకమైన రుజువు. వాళ్ళు టెంపరేచర్ని సున్నా డిగ్రీలకు దగ్గరగా, అంటే దాదాపుగా ప్రతి కదలిక ఆగిపోయేంత చల్లగా చేసినప్పుడు మామూలు ఫిజిక్స్ ప్రకారం ఆ బంతి అక్కడే లోయలో ఉండిపోవాలి. కాని అలా జరగలేదు. ఆ బంతి బయటకు వస్తూనే ఉంది. దాని అర్థం ఒక్కటే, అది కొండపైనుండి దూకడం లేదు, దాని గుండానే సొరంగం చేసుకుంటుంది. ఇదే ఎంక్యూటీకి తిరుగులేని ప్రూఫ్. ఓకే, ఈ ఫిజిక్స్ ఆవిష్కరణకి మనమిప్పుడు వాడుతున్న క్వాంటం కంప్యూటర్లకి లింక్ ఏంటో చూద్దాం. అసలు కనెక్షన్ ఎక్కడుంది? ఇక్కడే అసలు విషయముంది. ఆ ప్రయోగంలో వాళ్లు వాడిన ఆ సర్క్యూట్, అంటే ఆ సురంగం చేసుకుని వెళ్లిన కణం ఏదైతే ఉందో, అదే నేటి క్వాంటం కంప్యూటర్లలో క్యూబిట్గా పనిచేస్తుంది. వాళ్లు దాన్ని ఒక కృత్రిమ అణువుగా మార్చగలిగారు. ఇప్పుడు మనం ఆ కృత్రిమ అణువు యొక్క క్వాంటం స్థితుల్ని కంట్రోల్ చేస్తూ సమాచారాన్ని ప్రాసెస్ చేస్తున్నాం. ఈ పరిశోధనలో ఒక సరదా కథ కూడా ఉంది. ఈ టన్నెలింగ్ వెంటనే జరిగిపోతుందా లేక దానికి కొంత సమయం పడుతుందా అనే దానిపై పెద్ద చర్చ జరిగింది. జాన్ మార్టినెస్ దీనిని సరదాగా ఎంటీఏ ఎఫెక్ట్ అని పిలిచేవారు. ఇది చాలా డీప్ క్వశ్చన్. ఈ మాయలాంటి టన్నెలింగ్ జరగడానికి టైం పడుతుందా లేదా కళ్ళు మూసి తెరిచేలోపైపోతుందా? వాళ్ల తర్వాతి ప్రయోగాలు ఒక అద్భుతమైన నిజాన్ని బయటపెట్టాయి. అవును, టనలింగ్ జరగడానికి సమయం పడుతుంది, అది వెంటనే జరగదు. అంటే ఈ క్వాంటం ప్రపంచం కూడా మన విశ్వం యొక్క స్పీడ్ లిమిట్, అంటే కాంతి వేగానికి కట్టుబడి ఉండాల్సిందే. స్టేబుల్గా పనిచేసే క్యూబిట్లను తయారు చేయడానికి ఈ విషయం తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ టేబుల్ చూస్తే క్వాంటం టెక్నాలజీలో ఎంత వేగంగా పురోగతి సాధిస్తున్నామో అర్థమవుతుంది. క్యూబిట్ల సంఖ్య రెట్టింపవడమే కాదు, కొహెరెన్స్ సమయం కూడా ఐదు రెట్లు పెరిగింది. అంటే ఏంటంటే క్యూబిట్లు తమ క్వాంటం సమాచారాన్ని ఎక్కువసేపు పాడుకాకుండా నిల్వ చేసుకోగలుగుతున్నాయి. ఇప్పుడు విల్లో సాధించిన అసలు బ్రేక్ త్రూ గురించి మాట్లాడుకుందాం. అదే ఎర్రర్ కరెక్షన్. గతంలో ఒక పెద్ద సమస్యుండేది. ఎక్కువ క్యూబిట్స్ను కలిపితే సిస్టంలో తప్పులు కూడా పెరిగిపోయేవి. కానీ విల్లో ఏం నిరూపించిందంటే, ఒక స్థాయి దాటిన తర్వాత ఎక్కువ క్యూబిట్స్ను జోడిస్తే ఎర్రర్ రేటు పెరగడం కాదు, విపరీతంగా తగ్గుతుంది. ఇది క్వాంటం కంప్యూటింగ్ చరిత్రలోనే ఒక మైలురాయి. సరే, ఇదంతా బావుంది. ఈ టెక్నాలజీ వల్ల మన ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? మన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది?
మొదటిది ఒక ప్రమాదం. క్వాంటం కంప్యూటర్లు మనమిప్పుడు వాడుతున్న ఇంటర్నెట్ సెక్యూరిటీని, ఎన్క్రిప్షన్ని చాలా సులభంగా బ్రేక్ చేయగలవు. ఇప్పుడున్న అసలు ప్రమాదమేంటంటే, మన రహస్య డేటాని కొందరు ఇప్పుడే దొంగిలించి భవిష్యత్తులో క్వాంటం కంప్యూటర్ వచ్చినప్పుడు దాన్ని డీక్రిప్ట్ చేయడానికి దాచుకోవచ్చు. దీన్నే హార్వెస్ట్ now, decrypt later అంటారు. అందుకే దీని నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి పోస్ట్ క్వాంటం క్రిప్టోగ్రఫీని అభివృద్ధి చేయడం చాలా అవసరం. అయితే నాణేనికి మరోవైపు అద్భుతమైన అవకాశాలు కూడా ఉన్నాయి. క్వాంటం కంప్యూటర్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. ప్రకృతిని క్వాంటం స్థాయిలో సిమ్యులేట్ చేయటం ద్వారా మనం కొత్త మందుల్ని, కొత్త మెటీరియల్స్ని చాలా వేగంగా కనిపెట్టొచ్చు. ఇది మెడిసిన్ మరియు సైన్స్లో ఒక విప్లవాన్ని తీసుకురాగలదు. ఈ విశ్లేషణను మనం ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. మన సూపర్ కంప్యూటర్లే నూట ఐదు క్యూబిట్ల వ్యవస్థను అనుకరించలేనప్పుడు కొన్ని బిలియన్ల కణాలతో నిండిన ఈ విశ్వం ఎలా పనిచేస్తోంది? ఒకవేళ ఈ విశ్వం కూడా ఒక అపారమైన క్వాంటం కంప్యూటర్ అయితే? ఈ టెక్నాలజీ కేవలం కంప్యూటర్లేనే కాదు, అసలు వాస్తవికత అంటే ఏంటి అనే మన అవగాహనను కూడా ప్రశ్నిస్తోంది.